క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా మరి వాక్యం పంచుకునే అవకాశము కలుగజేసినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను ఈరోజు నేను మరొకసారి ప్రార్థన యొక్క విలువ లేకపోతే ప్రార్థన యొక్క గొప్పతనం గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను పెట్టిన టైటిల్ ఈ రోజు వర్తమానానికి దృఢమైన ప్రార్థన. దృఢమైన ప్రార్థన. మనము దీనికి సంబంధించి ఎజ్రా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు చూద్దాము. ఎజ్రా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభప్రయాణము కలుగునట్లుగా ఆయన నడువుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించి తిని. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండుగాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారికి అందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయునట్లు కాల్బలములను రౌతులను రాజునొద్ద కావలెనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. మేము ఉపవాసము నుండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఈ వచనాలు చదివితే నిజంగా మనకి ప్రార్థన యొక్క బలము తెలుస్తుంది. అదేవిధంగా విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఎలాంటి మనకి ధైర్యం వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ ఎజ్రాకి రాజు సహాయం చేస్తానన్నాడు. ఎజ్రా వెళ్తున్న సమయంలో తనకున్న సైనికుల్ని కూడా ఎజ్రాకి తోడుగా పంపిస్తా అన్నాడు. కానీ ఎజ్రా దానికి అలా అడగటానికి ఇష్టపడలేదు. అంటే రాజుగా ఎజ్రా కనుక అడుగుంటే రాజు కాదనేవాడు కాదు. కానీ ఎజ్రా ఏమంటున్నాడు అక్కడ? మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేశాం కనుక మా దేవుడు మాకు సహాయం చేస్తాడని మాకు ఆ విశ్వాసం ఉంది కనుక. ఇరవై రెండవ వచనం చూడండి. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని. అంటే ఖచ్చితంగా మనము ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన హస్తం మనకు తోడుగా ఉంటుంది. ఆ విశ్వాసముతో ఉపవాస ప్రార్థనలు చేసిన తర్వాత వారందరూ కూడా మళ్ళీ ఈ లోకం యొక్క రాజుల యొక్క సహవా సహాయం అవసరం రాలేదు ఎజ్రాకి.
ఈ భూ సంబంధమైన భూలోకమైన భూలోక రాజుల యొక్క అవసరము లేదు అని తను గ్రహించుకోగలిగాడు. అంత విశ్వాసం, అంత ధైర్యము తనకు వచ్చింది. దేవుని యొక్క కాపుదల ఉంది, దేవుని యొక్క సహాయం ఉంది నాకు, ఏ విధముగాను ఈ భూలోకంలో ఉండే రాజుల యొక్క అవసరము నాకు లేదు అని తను అర్థం చేసుకుని రాజును అడగటానికి కూడా సిగ్గుపడ్డాడు. అంటే ఏంటి, అడగలేదన్నమాట. మనకి మన ప్రార్థనలో అంత విశ్వాసం ఉందా? ప్రార్థన చేస్తాం మనము, కానీ ఎజ్రాకున్నంత నమ్మకము మనకి ఉన్నదా అని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి మనల్ని. అపోస్తల కార్యముల్లో కూడా పన్నెండో అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, ఇక్కడ అన్ని పంతొమ్మిది వచనాలు నేను చదవట్లేదు, కానీ ఒకటి నుండి ఆరు వచనాలు చదువుదాం అనుకుంటున్నాను. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలు చదివినట్లయితే, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవుని ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావలసినని యుండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. ఇక్కడ గమనించినట్లయితే హేరోదు యూదులకి ఇలాగా క్రీస్తు యొక్క శిష్యులను చంపుతుంటే ఆనందంగా ఉంది, సంతోషిస్తున్నారని వారి యొక్క మెప్పు పొందాలని పేతురును కూడా చంపుదాం అనుకున్నాడు. పేతురును కూడా బంధించాడు, చెరసాలలో వేశారు. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఒక పక్కన సంఘం ప్రార్థన చేస్తుంది. పేతురికి తను కూడా ప్రార్థన చేసుకుని ఉంటాడు, ఈ విషయాలు చెప్పలేదు. దేవుని శిష్యునిగా అతనికి యొక్క ధైర్యము చూడండి. చెరసాల్లో ఉంటే ఎవరన్నా ప్రశాంతంగా నిద్రపోగలరా? బంధకాల్లో ఉంటే ఎవరన్నా ప్రశాంతంగా పడుకోగలరా? కానీ ఇక్కడ పేతురు ఏం చేస్తున్నాడు చూడండి. ఆరో వచనంలో మనం చూసినట్లయితే మధ్యలో పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
చైన్స్లో ఉండాడు, కట్టేశారు అతన్ని, సంకెళ్ళు వేశారు, ఇద్దరు సైనికులు ఉన్నారు అటు ఇటు. పేతురు ఏం చేస్తున్నాడు? గాఢ నిద్రలో ఉన్నాడు. గాఢ నిద్ర అని ఎందుకు చెప్తున్నానంటే తర్వాత వచనాలు చదివితే మీకు అర్థం అవుద్ది. ఎటువంటి చీకు చింత లేకుండా, తన ప్రాణం భయం ఏమీ తనకు లేకుండా నిద్రించుండేడంట. ఆ సమయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. దూత తన దగ్గరికి వచ్చి తన్ని బయటికి తీసుకురావడాన్ని మనకు తెలుసు. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉండింది. ఆ సమయంలో పేతురు బయటకు వచ్చిన తర్వాత ఆ సంఘం దగ్గరికి వెళ్ళటం కూడా మనకు తెలుసు. పదమూడవ వచనం చూసినట్లయితే, అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. పద్నాలుగు కూడా చదువుదాం. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలిపాను. ఇక్కడ సంఘంది రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటేమో అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనా శక్తి వల్ల పేతురు వెలిపి విడిపింపబడ్డాడు. కానీ వీరికే నమ్మకం లేదు. చూడండి, ఈ చిన్నదెళ్ళి చెప్పింది పేతురు వచ్చాడని. వారు నమ్మలా ఫస్ట్లో. తర్వాత పేతురు ఆ తలుపు కొట్టడం విని ఈ చిన్న పాప కూడా ఓ పదే పదే చెప్పడం వల్ల తలుపు తీశారు వాళ్ళు. చూస్తే నిజంగానే పేతురు అక్కడ ఉన్నాడు. ఇది విన్నప్పుడల్లా నాకు, ఇది చదివినప్పుడల్లా నాకు ఒక కథ గుర్తొస్తుంది. ఒక సంఘం ఇలాగ ఉండిందంట, ఒక చర్చ్. దాన్ని ఆనుకునే ఒక ఇల్లు ఉండింది, ఒక బిల్డింగు. ఆ బిల్డింగ్ ఒక అతను కొనుక్కుని దాంట్లో బారు పెట్టాడంట. బారు పెడదాం అనుకున్నాడు. బార్ అంటే తెలుసు కదా, మరి అక్కడ మద్యము అమ్ముతారు, సేవిస్తారు, చాలా గందరగోళంగా ఉంటుంది అది ఉందంటే మాత్రం. ఈ చర్చి పక్కనే బారు పెడుతున్నారని తెలవంగానే చర్చి వాళ్ళందరూ గట్టిగా ప్రార్థన చేస్తుండారంట, గాఢంగా దృఢముగా ప్రార్థన చేస్తుండారు. అప్పుడేం జరిగిందంట, ఒకరోజు బాగా గాలి వానలాగొచ్చి ఉరుములు మెరుపులన్నీ వచ్చి, ఆ మెరుపు వచ్చి ఈ పక్కన బార్ మీద ఆ బిల్డింగ్ మీద పడి ఆ బిల్డింగ్ పడిపోయింది. ఈ సంఘం, ఈ చర్చ్ బిల్డింగ్ మాత్రం అలాగే ఉంది. పక్కన బార్ పెడదాం అనుకున్న బిల్డింగ్ మాత్రము ఈ లైట్నింగ్ ఫోర్స్కి పడిపోయింది. పడిపోతే ఎవరైతే బార్ పెడదాం అనుకున్నాడో అతను వెళ్ళి కోర్టులో కేసు వేశాడంట. ఈ చర్చ్ వాళ్ళందరూ బాగా ప్రార్థన చేశారు కాబట్టి నా బిల్డింగ్ పడిపోయింది, వారిని శిక్షించాలని చెప్పేసి ప్రార్థ కేసు వేశాడంట. ఈ చర్చ్ వాళ్ళందరూ వెళ్ళి కోర్టులో లేదు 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 మేము ప్రార్థన చేయడం వల్ల జరగలేదు, అదే జరిగిందని చెప్పి చెప్పడం మొదలెట్టారంట. అప్పుడు జడ్జి అన్నాడంట, ఇదే మొదటిసారి నేను వింటున్నాను, ఒక పక్కనేమో అవిశ్వాసి అయిన బారు ఓనరు మీ ప్రార్థన వల్ల ఈ బిల్డింగ్ పడిపోయిందని చెప్తున్నాడు, విశ్వాసులైన మీరు ప్రార్థన చేసి మీ వల్ల కాదు అది పడిపోలేదని చెప్తున్నారు, నేను తీర్పు ఎలా ఇవ్వాలన్నాడంట. చాలా ఆశ్చర్యంగా ఫీల్ అతను ఫీల్ అయ్యాడు. ఇక్కడ కూడా చూడండి, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉండారు. పేతురికి విడుదల కలిగింది, బయటకు వచ్చాడు. కానీ వారే నమ్ముతూ ఉండలేదు. మనం కూడా అలాగే ప్రార్థన చేస్తున్నామా ఏంటి? ఫలితము మన ప్రార్థనకి జవాబు దొరికినా సరే ఆ జవాబు మనకు దొరికిందని మనం తెలుసుకోలేకపోతున్నామా ఏంటో గమనించాలి మనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, యాకోబు పదిహే ఐదు పదిహేడు నుండి పద్దెనిమిది, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ఏలియా మన అలాంటి వ్యక్తే. కాకపోతే ప్రార్థన చేస్తే చూడండి, మూడు సంవత్సరాలు వర్షం లేదు. మళ్ళీ ప్రార్థన చేస్తే వర్షం పడింది. మీకు తెలుసు ఏలియా ఏ విధంగా అయితే బాలు ప్రవక్తలందరినీ కూడా పిలిచి వాళ్ళని కూడా ప్రార్థన చేయమని చెప్పి వాళ్ళు చేయలే, ప్రార్థన చేశాక కూడా ఎటువంటి జవాబు రాకపోతే మరి ఇతను కూడా ప్రార్థన చేసిన తర్వాత బలిపీఠం దగ్గర మరి బలి అర్పించినప్పుడు దేవుని యొక్క మరి ఆ లైట్నింగ్ వచ్చి బలినంతా మరి అంగీకరించినప్పుడు ఏ విధంగా బాల ప్రవక్తలందరినీ కూడా చంపడం మనం చూస్తున్నాం. మామూలు సాధారణమైన వ్యక్తి మరి అంత ఘనకార్యములు చేయగలిగాడు కేవలము ప్రార్థన వల్లే. నేను కొంచెము హార్ష్గా అనిపించవచ్చు, కొంచెం గట్టిగా నేను చెప్తున్నాను అనుకోవచ్చు, లేకపోతే మీకు నొప్పి కలిగించవచ్చు. మనకు కూడా అలాంటి విశ్వాసం ఉందా లేదా? మనము అదే సంకల్పముతో ప్రార్థన చేస్తున్నామా లేదా? అదే దృఢత్వముతో, అదే నమ్మకముతో జవాబు దొరుకుతుందని ప్రార్థన చేస్తున్నామా లేదా?
ఆవగింజంతన్న విశ్వాసం ఉందా మనకి? మనం ఒకసారి పరిశీలించుకోవాలి మనల్ని మనం. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? మత్తయి పదిహేడు ఇరవైలో విశ్వాసులు శిష్యులు దయ్యములు వెడగొట్టలేకపోయారు. మరి యేసుక్రీస్తు వారు వెలగొట్టిన తర్వాత మీకు ఎలా సాధ్యమైంది, మాకు ఎలా సాధ్యం కాలేదంటే దానికి జవాబుగా ఆయన చెప్తున్న సందర్భాల్లో ఇక్కడ మనం చూస్తున్నాం మత్తయి సువార్త పదిహేడు ఇరవైలో, అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మరి మనకి ఎంత విశ్వాసం ఉంది? చెప్పుకుంటానికి మనం చెప్పుకుంటున్నాం. ఆవగింజంత ఉందా ఉంది మనకి? ఉంటే మనకి జవాబు వస్తున్నప్పుడు ఆ జవాబు వచ్చిందని కూడా మనం గ్రహించగలగాలి. ఆ పేతురు విషయంలో సంఘము ఆసక్తితో ప్రార్థన చేసింది, కానీ జవాబు వచ్చినప్పుడు వాళ్ళు గ్రహించలేకపోయారు. అలా మనం ఉండకూడదు. మనం ప్రార్థన చేస్తుండగా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది గుర్తుంచుకోండి. మనం ప్రార్థన చేస్తుండగా ప్రార్థనకి జవాబు వస్తుంది అని విశ్వాసముతో ప్రార్థన చేద్దాము, నమ్మకముతో ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా ప్రార్థనకి జవాబు దొరుకుతుంది, నా దేవుడు నాకు జవాబు ఇస్తాడు అని చెప్పి ఎజ్రా లాంటి విశ్వాసముతో మనము ముందుకు సాగుదాము. ఈ లెంట్ దినంలో కూడా ఈ మనము ప్రార్థన అనేది చాలా ముఖ్యమన్న విషయం మనము మర్చిపోవద్దు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.